శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయం నుండి ఈవేళ మనం ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యదా నదీనాం బహవోంబువేగా సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామి నరలోకవీర విశంతి వక్త్రాణ్యభి విజ్వలంతి. ఏ ప్రకారము అనేక నదీ ప్రవాహములు సముద్ర అభిముఖములై ప్రవహించుచు అందు ప్రవేశించుచున్నవో ఆ ప్రకారమే ఈ మనుష్యలోకమందలి వీరులు అనగా రాజులు, మంత్రులు, సైనికులు, ఈ యావత్ ప్రపంచము ఒక మానవుడే కాదు, సకల చరాచరములు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నీ కూడా నీ యొక్క ముఖద్వారము ద్వారా అన్నీ కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. కృష్ణ, లెస్సగా జ్వలించుచున్న మీ నోళ్ల యందు ప్రవేశించుతున్నారు అందరు కూడా. ఆహారము అని భావించి మిడుత ఏ విధంగా అగ్నిపాలవుతుందో ఆ విధంగా మోహపూరితమైనటువంటి ఈ మానవాళి అందరూ కూడా నీలో లయమైపోతూ ఉన్నారు, నీలో కలిసిపోతూ ఉన్నారు. కృష్ణ, మనకి విశ్వరూప సందర్శన యోగం నేర్పరితనము కలిగి దైవిక భావముతో శరణాగతి భావముతో పరిశీలన చేసినటువంటి వాళ్ళకి స్పష్టత బాగా వస్తుంది. ఇందులో ఏమాత్రం అనుమానము లేదు. ఇక్కడ సముద్రపు నీరు ఉపమానముగా తీసుకున్నప్పుడు సముద్రములో చేరే అంతవరకు గంగా, యమున, సరస్వతి ఎన్నో నదులకు పేర్లు. అన్ని నదులుగా నీరు, అన్ని నదుల ద్వారా వచ్చినటువంటి నీరు సముద్రములనే కలిసిపోతూ ఉన్నాయి. సముద్రము లేకపోయిన తర్వాత అందుకు ఏ నీరు ఇది అనేసి ఏమైనా ఎవరైనా చెప్పగలరా? ఆ విధంగానే మానవాళి బ్రతికి ఉన్నన్ని రోజులు రైతు, రాజు, కులము, మతము, నీది, నాది, ఆస్తులు, అంతస్తులు, హోదాలు, ఉందాతరము ఇవి అన్నీ కూడా కనపడతాయి. ఈ యొక్క జీవుడు పోయిన వెంటనే దీనికి ఏ అంగులు ఆర్భాటాలు లేదు. మళ్ళీ అన్నీ కూడా నువ్వు లేని శరీరానికి చేసుకోవలసినదే కానీ ఉన్నది ఉన్నట్టుగానే ఉంటుంది. ఈ సత్యాన్ని మనకు నిరూపణ కావాలి అంటే గురుముఖత విచారణ చేయాలి. గురుముఖత విచారణ చేసినటువంటి వాడు లేనివాడై ఈ యొక్క లేని దానికోసం ఎందుకు పాకులాట, ఈ లేని శరీరం కోసం నానే భ్రాంతితో ఎందుకు నాకు ఈ దుఃఖం, ఎందుకు ఒకరిపైన ఈర్ష్య అసూయ, ఈ విధమైనటువంటి భావాలు కలిగి ప్రకృతికి ఉపకారము చేస్తూ ప్రకృతికి అపకారము లేని జీవితాన్ని ఎన్నుకొని అన్నిటిలో ఉన్నది నా యొక్క ఆత్మస్వరూపమే, నాలో ఉన్నది ఆ యొక్క ఆత్మస్వరూపమే కనుక నేను ఎవరిపైన ద్వేషింపబడను, ఎవరిని ద్వేషించగలను, ఎవరిని ప్రేమించగలను, ఎవరిని ఈర్షించగలను, అంతా ఒక్కటి దైవస్వరూపం. కనుక నాకు ప్రేమ అనురాగాలు, శీతోష్ణ సుఖదుఖాలు ఇవి అన్నీ కూడా నా యొక్క దేహమునకు, నా యొక్క ఇంద్రియ గుణములకే కానీ నాకు కాదు అనే నిశ్చయానికి వచ్చేస్తారు. దీనికోసమే నాటి నుంచి నేటి వరకు కూడా అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రయత్నంలో సఫలమైనటువంటి వాళ్ళు ముక్తులయ్యారు, జీవన్ముక్తులయ్యారు. జీవించి ఉండంగానే ముక్తిని పొందారు, శరీరం వదిలిన తరువాత కాదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.